హాయ్ అండి, ఈరోజు మనం టేస్టీ చికెన్ రోస్ట్ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా చికెన్ రోస్ట్ సాఫ్ట్ అండ్ జ్యూసీగా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇదే రెసిపీని ఫాలో అయ్యి టేస్టీ చికెన్ రోస్ట్ని ఎంజాయ్ చేయండి. దీనికోసం ముందుగా ముప్పావు కేజీ చికెన్ని రెండుసార్లు వాటర్లో వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేనైతే చికెన్ని పెద్ద పీసెస్గా కట్ చేయించుకున్నానండి. రోస్ట్కి ఇదైతే బాగుంటుంది ఈ సైజు. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలండి. అప్పుడే చికెన్ నీచు వాసన రాకుండా కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి.
ముందుగా రెండు ఆనియన్స్ని సన్నని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత రెండు పచ్చిమిర్చిని, ఒక పెద్ద టమాటోని కూడా సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అప్పుడే టమాటో ఫాస్ట్గా మగ్గిపోతుందండి. ఇప్పుడు చికెన్ కర్రీకి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏవో చూద్దామండి. ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్లు కారపొడి, రెండు స్పూన్లు ధనియాల పొడి, రెండు స్పూన్లు గరం మసాలా, పుదీనా కొత్తిమీర తరుగు, సాల్ట్ తగినంత. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పడుతుందండి. ఇవి బ్రౌన్గా వేగితేనే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న చికెన్ని వేసుకోవాలండి. ఇందులో ఆల్రెడీ మనం పసుపు, ఉప్పు వేసాం కాబట్టి వాటర్ అంతా వచ్చేస్తుందండి. హై ఫ్లేమ్లో మంటని పెట్టుకొని ఒక five to seven minutes fry చేసుకోవాలి. ఈ వాటర్ అంతా పోయిన తర్వాత మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పే పేస్ట్ ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుందండి. ఎప్పటికప్పుడు చేసుకొని వేసుకోండి, అప్పుడే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఐదు నుంచి ఏడు నిమిషాలు అవుతే సరిపోతుందండి. ఆ తర్వాత ఇందులో స్పైస్ పౌడర్స్ వేసుకోవాలండి. మిర్చి పౌడర్, ధనియాల పొడి, గరం మసాలా. ఈ గరం మసాలా కూడా హోమ్ మేడ్ గరం మసాలానే అండి. దానివల్ల మనకి మంచి స్మెల్ వస్తుంది కర్రీకి. గరం మసాలా అన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే అడుగంటిపోతుంది కర్రీ. నార్మల్గా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే ఇది ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు ఇందులో టమాటో, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని టమాటో మగ్గినంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది.
మగ్గిన తర్వాత ఇందులో పుదీనా తరుగు వేసుకోవాలండి. మంచి స్మెల్ని ఇస్తుందండి కర్రీకి పుదీనా. ఒక రెండు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత ఒక one and half glass water వేసుకోవాలండి. ముక్కల్ని ఉడికించుకోవాలి చికెన్ అంతా. ఇప్పుడు బాగా మగ్గింది కదా, మంచి స్మెల్ వస్తుందండి. మూత పెట్టుకునేసి హైలో పెట్టుకోండి మంటని. చికెన్ ఫాస్ట్గా కుక్ అయిపోతుందండి. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇంకా ఒక టెన్ మినిట్స్ పట్టిద్దండి. ఇప్పుడు మీడియంలోకి పెట్టుకోవాలి మంటని. కాస్త ఉడికిన తర్వాత బాగా కలుపుతూ ఉండండి, లేకపోతే కొంచెం అడుగంటిద్ది. ఈ స్టేజ్లో కూడా ఆఫ్ చేసుకోవచ్చండి. ముక్క ఉడికిపోయాక చపాతీలేకైతే బాగుంటుంది. రైస్ లేక కావాలంటే ఇంకొంచెం దగ్గర పడాలి. చివరగా ఇందులో మిరియాల పొడి, కొత్తిమీర తరుగు వేసుకోవాలండి. మరొక రెండు నిమిషాలు వేయించుకుంటే అంతే అండి, చికెన్ రోస్ట్ రెడీ. చాలా టేస్టీగా, స్పైసీగా చాలా బాగుంటుందండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా కుకింగ్ అయినా మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you.